శనార్థులలో తెలంగాణ సమాజానికి, తెలంగాణ సమాజంలో మనకు రేషన్ కార్డులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నాము. ఆల్రెడీ ఏదైతే రేషన్ కార్డులట విడుదల కాబోతా ఉన్నాయట. రేషన్ కార్డుల డిజైన్ కూడా చేసిరట. డిజైన్ అంటే మరి ఏదో రకంగా అనుకున్నారు, ఏదో స్మార్ట్గా మనకు ఏటీఎం అట్టు ఇట్టు ఉంటుంది కదా, ఆ రకంగా డిజైన్ చేసి కొత్త రేషన్ కార్డులను ఇస్తున్నారట. మరి 32, 33 జిల్లాలు మావాడి ఎడిటింగ్ చేయరా అంటే గీ రకంగా చేసిండు. 33 జిల్లాల అర్హులు ఉన్న వాళ్ళందరికీ మార్చి 1వ తారీఖు నుంచి సన్న బియ్యం తీసుకోవాలా, 9 రకాల వస్తువులు తీసుకోవాలని ఒక ముచ్చటైతే రావడం జరిగింది. అట్లనే మన కుటుంబంలో ఎంతమంది సభ్యులం ఉన్నాము, అప్లికేషన్ల గ్రామ సభలో ఏమేమి అప్లికేషన్లు పెట్టుకున్నాము, కొన్ని రేషన్ కార్డులు అయితే కొన్ని స్పెషల్ గ్రామాలు పెట్టిరు కదా, స్పెషల్ గ్రామాలకు రేషన్ కార్డులు ఆల్రెడీ ఇచ్చేసారు. అందులో ఏమైంది అవకతవకలు అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి పక్క నుంచి పిల్లగాడు వచ్చిండు, వీళ్ళ ఊళ్ళే స్పెషల్గా అంటే స్పెషల్ ప్రోగ్రామ్ చేసిరు, అన్నీ చేసిరు, ఈయనకు రేషన్ కార్డు రాలేదట. ఎందుకు రాలేదు, ఏం కథ ఏం లెక్క అని మన ఊరు వెతుక్కుంటా మన స్టూడియో వెతుక్కుంటా వచ్చిండు. తమ్ముడు.
నమస్తే అన్న.
ఏం పేరు?
నా పేరు మహేష్. ఏం లేదు, రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డ్స్ అని చెప్పిర్రు.
మీ గ్రామంలో స్పెషల్ చేసిరట కదా?
స్పెషల్ చేసిర్రు, మొన్న స్పెషల్ చేసిర్రు. రేషన్ కార్డ్స్ కొత్త అని అంటే అప్లై చేసినాం. అప్లై చేసినాం కానీ ఇప్పటికీ
కాదు రగ్గది, నిన్ను మనిషి అంటారు నిన్ను అమ్మని.